2025 మే నెల 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీనరాశి వారి జీవితానికి ఈ మార్పులు ఖాయం. గత జన్మలో చేసుకున్న పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. అసలు 2025 మే 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. అలాగే వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో చాలా మంచి పనులు అనేవి మీరు ప్రారంభం చేస్తారు. అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండడం కారణంగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. పూర్వ భద్ర నక్షత్ర జాతకులకు రోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో కలిసి పనిచేయడానికి అనుకూలమైన సమయము. రేవతి నక్షత్ర జాతకులకు ఈ సమయం లక్ష్య సాధన కోసం కృషి చేస్తే మేలు. అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. శని ధ్యానం శుభప్రదం. మధ్యమ ఫలితాలు ఉన్నాయి. మనోబలంతో పనులు ప్రారంభించండి. విజయం సిద్ధించే వరకు కూడా కృషిని కొనసాగించండి. సరైన ప్రణాళికల ద్వారా లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. పట్టుదలతో పని చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెడు ఊహించవద్దండి. నిరుత్సాహం చెందవద్దు. ఆలోచనలో స్పష్టత అనేది చాలా అవసరం. విజయం లభించే వరకు కూడా చాలా నమ్మకంగా ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ కర్తవ్యాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటే చాలా మేలు. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయం అపార్థాలకు అవకాశం అనేది అసలు కల్పించవద్దండి. స్పష్టంగా భాషించండి.
సున్నితంగా, నిదానంగా మాట్లాడి విభేదాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇవి మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు కూడా చాలా బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం ఉంటుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఈశ్వర ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అధికంగానే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ ఏడాది మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించిన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అది మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈ ఏడాది మీనరాశి వారికి రాహు నుండి విముక్తి కూడా కలగబోతూ ఉంది. ఈ రాశి వారికి జీవితంలో ఈ సమయంలో గత జన్మలో చేసుకున్న పుణ్యమే ఈ రూపంలో వచ్చిందని చెప్పడంలో సందేహం లేదు. ఈ 2025 మే 1వ తేదీ మొదలుకొని మీనరాశి వారి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా వీరి కెరియర్ గురించి చూసుకున్నట్లయితే కనుక కెరియర్ గురించి మీనరాశి వారికి చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులకు పనిపరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుందండి. ఉద్యోగులకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపారానికి సంబంధించి ఈ రాశి వారికి వ్యాపార పరంగా అనుకూలత కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీన శనిదేవుడు సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతుంది. మీకు మీనరాశి వారి గుణగణాలు, మీనరాశి వారి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు పట్టిందల్లా కూడా ఈ సమయం బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో దిగ్విజయంగా ముందుకు వెళ్తారు. రాహు గోచరం కారణంగా అనుకూలత అనేది ఉండదు కాబట్టి ఈ ఏడాది అంతా కూడా మానసికంగా ఏదో ఒకటి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం అనేది పెరగడం కూడా మొదలు పెట్టవచ్చు. దీని ప్రభావము ఈ ఉద్యోగస్తులపైన అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహు గోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు తోటి వారికి ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చక్కబెట్టడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటి వారిని గౌరవించడం కూడా మీరు అలవాటు చేసుకోవాలి. ఈ ఏడాది మే నెల వరకు కూడా గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు ఉత్సాహం పనిచేయనప్పటికీ కూడా కొన్నిసార్లు ఆవేశము ఎక్కువ అవ్వడం చేత మీరు ఎటువంటి వారికి కూడా మీరు ప్రవేశిస్తున్న స్థలంలో మార్పు రావడం కానీ కొత్త పరిచయాలు ఏర్పడడం కూడా మొదలైనవి ఈ సమయంలో చేస్తే అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయండి. చూశారు కదా, meena రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు meena రాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతున్నాయన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.